సొంత నిధులతో ఒక పంచాయతీకి 1,00,000 చొప్పున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న 40 పంచాయతీలకు 40 లక్షల చెక్కులను సర్పంచ్లకు తెలుగుదేశం, janasena, bjp నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, janasena రాష్ట్ర కార్యదర్శి బోయిన శ్రీనివాస్ యాదవ్, janasena ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మరియు tdp, janasena, bjp నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని చెక్కులు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మీడియాతో మాట్లాడారు.
ఫైనాన్షియల్గా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ. వాళ్ళని ఎంతో కొంత ఫండ్స్ గ్రామానికి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నానండి. ఆ దిశగా అందరూ ప్రయత్నం చేయాలి. అట్లానే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో క్రైమ్ కానీ కరప్షన్ కానీ లేకుండా ఉండటం కోసం నేను ప్రతి గ్రామంలో కెమెరాలు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. దానికి కూడా అవకాశం ఉన్న వారికి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ పర్సనల్గా నేను కొంత ఇస్తాను. అట్లనే ఆర్థికంగా అభివృద్ధి చెందిన కొంతమంది చేతి నుంచి కూడా తీసుకొని వారందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సర్పంచుల గురించి ఒక విషయం చెప్పాలంటే, సర్పంచ్ చెక్ పవర్ ఉన్న ముఖ్యమంత్రి తర్వాత చెక్ పవర్ ఉన్న ఏకైక రాజకీయ నాయకుడు సర్పంచ్ మాత్రమే. అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ఉంటుంది, తర్వాత సర్పంచ్కి మాత్రమే ఉంటుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. గ్రామ సర్పంచ్ అంత పవర్ఫుల్. మన భారత రాజ్యాంగంలో గ్రామ సర్పంచ్కి అంత ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చారు. దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా దాన్ని నిలబెట్టాలని ఇందాక మన గంగకోటేశ్వర గారు చెప్పారు, కొన్ని కొన్ని గ్రామాల్లో అవినీతి జరిగిందని. రాబోయే రోజుల్లో ఆ అవినీతి మొత్తం మీద దర్యాప్తు చేయించి ఎక్కడైనా అవినీతి జరిగి ఉంటే, మన నియోజకవర్గంలో మాత్రం ఎక్కడైనా ఏదైనా అవినీతి జరుగుంటే మొత్తం తిప్పి డబ్బులు మొత్తం పంచాయతీకి కట్టించే బాధ్యత నాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
పంచాయతీ వ్యవస్థ బలంగా ఉంటేనే అటువంటి పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేసినటువంటి గత ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా చూడాలో ఈ రోజున అందరికీ తెలిసిన విషయం. కానీ మనం దాని గురించి వెళ్ళొద్దు. రాజకీయాల జోలి ఈరోజు నేను పోవట్లా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీలు ఎక్కువ మంది కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా పంచాయతీలు బాగు చేసే దానిలో కానివ్వండి, గ్రామాల్లో బాగు చేసే దానిలో కానివ్వండి, నిధులు ఇచ్చే దానిలో కానివ్వండి, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉండి ఈ యొక్క 3 నెలల కాలంలోనే సుమారుగా పంచాయతీలు కానివ్వండి, మండలాలకు కానివ్వండి, జిల్లా పరిషత్తులు కానివ్వండి, కోట్ల నిధుల్ని విడుదల చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో బాగుపడితేనే ప్రజల ఆరోగ్యాలు బాగుపడితేనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే అయినా పంచాయతీరాజ్ వ్యవస్థని బలంగా ఉంచాలని ఒక నిర్ణయం తీసుకొని సొంత నిధులు కూడా ఈరోజు వెచ్చించడం జరుగుతుంది. అంటే మనం ఇక్కడ పంచాయతీ రాబోయే రోజుల్లో కూడా పంచాయతీరాజ్ వ్యవస్థని బాగు చేయాలంటే, పంచాయతీల్ని బలం చేకూర్చాలంటే మనం పార్టీలకు అతీతంగా మన గ్రామ స్వరాజ్యాన్ని మనం బాగు చేసుకోవడానికి ముందుకు వచ్చిన నాడే మన రాష్ట్రం బాగుపడితే మనం బాగుపడతామని అందరూ కూడా ఒకే తాటిపై మన గ్రామాలను బాగు చేసుకునే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి కోరుకుంటూ.
ఇవన్నీ కూడా అందరినీ పిలిచి, ప్రజలందరినీ పిలిచి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ పిలిచి ఒక కార్యక్రమం చేయండి చెప్పేసి పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఈ టైంలో ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. నేను ఇక్కడికి వచ్చినటువంటి పంచాయతీ సర్పంచ్ని కానీ సెక్రటరీ కానీ కోరేది ఒకటే, ఒక మంచి మనసుతో తను సంపాదించినటువంటి సంపాదనని ఆ గ్రామ అభివృద్ధికి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అదే చిత్తశుద్ధితో మీరు కూడా మీ పంచాయతీలతో ఏ గ్రామం అయితే ఈ వానల వల్ల ఇబ్బంది పడిందో, రోడ్లు పాడైపోయినాయో, శానిటేషన్ పాడైపోయిందో, మీరు ప్రతి రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా దాంట్లో వేస్ట్ చేయకుండా మీరందరూ కూడా చిత్తశుద్ధితో ఆ 1,00,000 రూపాయలని ఆ గ్రామానికి అభివృద్ధికి, ఆ పంచాయతీ